రోజు త్రివేణి సంగమం లాంటి ఇక్కడ పలమనేరులో ఇక ఆంధ్రప్రదేశ్ అటు కర్ణాటక తమిళనాడులో కలిసి ఉన్నటువంటి పలమనేరులో శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ జాతర కొన్ని ఏళ్ళు కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రులు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మంచి ఉత్సవ కమిటీను మంచి యూత్ నేసినారు వాళ్ళంతా కూడా ఈరోజు చైర్మన్ గారు వాళ్ళ పాలక వర్గం బ్రహ్మాండంగా ఈరోజు ప్రతిదీ దగ్గర చూస్తూ ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎందుకంటే అమ్మవారి జాతర అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో అందరూ ఆయుధ ఆరోగ్యాలతో అష్ట మంచి ధాన్యాలు పండిస్తూ ఆరోగ్యంతో వెల్లుగుర్చాలని అమ్మవారి చల్లని చూపులో ప్రతి ఒక్క ఫలం నియోజకవర్గ ప్రజలకే కాదు భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి యువతకి మేము ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే అమ్మవారి ఆశిస్తుల కావాల పండగని ఒక జాతరని సంతోషం వేడుకలతో జరుపుకోవాలి కానీ ఎక్కడా కూడా అవాంఛనీయ గలాటాలు ఏమి జరగకుండా ఉండాలని మన అమర్నాథ్ రెడ్డి గారికి పాలక వర్గానికి మంచి పేరు కావాలని పొలం నీరులో బ్రహ్మాండంగా జరుగుతుందని ప్రశాంతతకు మారు పేరైనా ఈ పొలం నీరులో పండుగ కొంచెం బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు